దేశంలో మోదీ సర్కార్ ఉండాలని ప్రజలు భావిస్తున్నారని, రానున్న పార్లమెంటు ఎన్నికల్లో ఆదిలాబాద్లో ఎగిరేది కాషాయ జెండానని అంటున్నారు బీజేపీ అభ్యర్థి Godam Nagesh. తాను బీఆర్ఎస్ ఎంపీగా ఉన్న సమయంలో ఆర్మూర్ టు హైదరాబాద్ రైల్వే పనులకు గ్రీన్ సిగ్నల్ తీసుకువస్తే బీఆర్ఎస్ ప్రభుత్వ అసమర్థత వల్లే పూర్తి కాలేదన్నారు. అరవై ఐదు పాలించిన కాంగ్రెస్ పార్టీ ఆదివాసుగూడాలో కనీసం బడులను కూడా నిర్మించలేదని, ఆదివాసులను ఓట్లు అడిగితే నైతిక హక్కు కాంగ్రెస్ పార్టీకి లేదన్నారు. తనని గెలిపిస్తే కేంద్రం నుంచి అధికంగా నిధులను తెచ్చి ఆదివాసీ గూడాలు, తండాలు అభివృద్ధి చేయడమే కాకుండా నిరుద్యోగ యువకులకు ఉద్యోగ కల్పన చేస్తానని నగేష్ చెబుతున్నారు. బీఆర్ఎస్ పార్టీ చెప్పుకోవడానికి ఏమీ లేక దేశంలో రెండు వైరం ఉన్న జాతీయ పార్టీలు ఒకటని అబద్ధపు ప్రచారం చేస్తున్నారు. ఇప్పుడు బీఆర్ఎస్ లో ముప్పై మంది మాత్రమే ఉన్నారని, ఎన్నికల తర్వాత కేవలం ఐదుగురు మిగులుతారంటున్న నగేష్తో మా ప్రతినిధి శ్రీనివాస్ ఫేస్ టు ఫేస్.
తెలంగాణలో లోక్సభలు దగ్గర పడుతున్న నేపథ్యంలో ప్రధాన పార్టీల అభ్యర్థులు అయితే తమ ప్రచారాన్ని అయితే జోరందించారు. ఆదిలాబాద్ పార్లమెంటుకు సంబంధించి బీజేపీ ఎంపీ అభ్యర్థి Godam Nagesh ఇప్పటికే ఆదివాసీ తండాలతో పాటు ఇటు గ్రామాల్లో, పట్టణాల్లో తన ప్రచారాన్ని అయితే కొనసాగిస్తున్నారు. ప్రస్తుతానికి మనకు అందుబాటులో నగేష్ ఉన్నారా, ఆయన అడిగి తెలుసుకున్నాం. సార్ చెప్పండి, మీకు టికెట్ కన్ఫర్మ్ అయినప్పటి నుంచి కూడా ఆదిలాబాద్ పార్లమెంట్లో మీరు పర్యటనలు చేస్తున్నారు, ప్రచారాలు చేస్తున్న పరిస్థితులు అయితే ఎలా రెస్పాన్స్ ఎట్లా ఉంది ప్రజల వద్ద నుంచి ఎట్లా ఉంది?
ఎప్పుడైతే జాతీయ నాయకత్వం నాకు అభ్యర్థిత్వాన్ని, పార్టీ అభ్యర్థిత్వాన్ని ప్రకటించినప్పటి నుంచి అన్ని నియోజకవర్గాలలో, పార్లమెంట్ సెగ్మెంట్ ఏడు నియోజకవర్గాల్లో తిరగడమే కాకుండా అన్ని మండలాల యొక్క సమావేశాలు, గ్రామాల సమావేశాలతో పాటుగా గ్రామాలలో అన్ని గ్రామాలలో ఎన్ రూట్లో ఉన్నటువంటి అన్ని గ్రామాల్లో తిరగడం, నిజంగా అన్ని గ్రామాలలో కూడా ఈ గ్రామము ఆ గ్రామము, ఈ సామాజిక వర్గము ఆ సామాజిక వర్గము అనే తేడా లేకుండా ప్రతి ఒక్కడు కూడా ఈరోజు మోడీ గారి నాయకత్వం ఈ దేశానికి అత్యంత అవసరం. వారి ప్రతినిధిగా భారతీయ జనతా పార్టీ అభ్యర్థిని మేము ఎన్నుకుంటామని చెప్పేసి ప్రతి గ్రామంలో నేను ఇందాక చెప్పినట్టుగా ప్రాంతం కాదు, వర్గం కాదు, ఏ సామాజిక వర్గమైనా మోడీ ఉండాలి, దేశం బాగుపడుతుంది, దేశం సురక్షితంగా ఉంటుందని ఆ కాన్సెప్ట్ తోటే అందరూ కూడా ఈరోజు భారతీయ జనతా పార్టీకి పువ్వు గుర్తుకి ఓటేయడానికి సంసిద్ధతని వ్యక్తం చేస్తూ ఉన్నారు.
దాదాపుగా ఇటు ఆదిలాబాద్ పార్లమెంటుకు సంబంధించి నాలుగు స్థానాల్లో బీజేపీ పార్టీకి చెందినటువంటి ఎమ్మెల్యేలు ఉన్నారు. ఓవైపు ఏదైతే టికెట్ ఆశించి భంగపడ్డ నేతలు అయితే మీ ప్రచారంలో కూడా ఎక్కడా కనిపించట్లేదు. మరి వాళ్ళతోటి ఏమన్నా మీకు వేటిన ఎన్నికల్లో ఏమన్నా ఇబ్బందులు పడే అవకాశాలు ఉన్నాయా, లేకపోతే వారందరినీ కలుపుకొని పోవడానికి అధిష్టానం ఎటువంటి చర్యలు తీసుకుంటుంది?
ఎందుకంటే పార్టీలో ఎందుకంటే ఆశించడం తప్పు కాదు, కానీ ఆశించినటువంటి వ్యక్తులందరూ కూడా అందరూ కూడా ఈరోజు మోడీ గారి నాయకత్వాన్ని, భారతీయ జనతా పార్టీని, ఈరోజు దేశంలో వచ్చేది భారతీయ జనతా పార్టీ ప్రభుత్వమే కాబట్టి వాళ్ళందరూ కూడా మోడీ గారి నాయకత్వం పైన అచంచలమైనటువంటి విశ్వాసం కలిగినటువంటి నాయకత్వం, నాయకులు వాళ్ళందరూ కూడా రాజకీయాల్లో అనేక పదవులు పొందిన వాళ్ళు, అదే మాదిరిగా ప్రజాసేవ చేసిన వాళ్ళు, ఈ దేశంలో మునుముందు అదే మాదిరిగా ఈ రాష్ట్రంలో మునుముందు ఏ విధంగా రాజకీయాలు ఉండబోతున్నాయని చెప్పేసి బేరీజు వేసుకున్నటువంటి నాయకులు కాబట్టి ఈరోజు భారతీయ జనతా పార్టీకే నా యొక్క గెలుపు కోసమే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అందరూ కూడా ఈరోజు ప్రచారంలో ముమ్మరంగా పాల్గొంటూ ఉన్నారు.
దాదాపు ఇటు రెండు వేల పద్నాలుగు ఎంపీ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ తరఫున మీరు గెలుపొందారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో బీజేపీ పార్టీ అభ్యర్థి సోయం బాపురావు గెలిచారు. అయితే ప్రధానంగా ఎలక్షన్లు వస్తేనే ఆదిలాబాద్కు సంబంధించిన సీసీఐ కానీ, లేదనుకుంటే ఆర్మూర హైదరాబాద్ రైల్వే పనులు కానీ, లేదనుకుంటే ఎయిర్ స్ట్రిప్. గత ఎన్నికల్లో బీజేపీ ఇదే మేనిఫెస్టోతో వచ్చింది, ఇప్పటి వరకు కూడా అవి అమలు కాలేదు. అసలు మీరు ఈ ఎన్నికల్లో ఏ ఎజెండాతోటి ముందుకు పోతున్నారు?
అంటే వాస్తవానికి మీరు అన్నట్టుగా కొన్ని ఇష్యూస్ ఆదిలాబాద్ పార్లమెంట్ సెగ్మెంట్లో ఉన్నాయి. ప్రధానంగా మీరు అన్నట్టుగా రైల్వే లైన్, ఆ రోజు రెండు వేల పద్నాలుగులో నేను టీఆర్ఎస్ ఎంపీగా గెలిచిన తర్వాత రెండు మూడు రెండు సంవత్సరాలు దాని గురించి ప్రయత్నం చేశా. తర్వాత ఒకటే, ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి రైల్వేకి సంబంధించినటువంటి అధికారులు ఈ విధంగానైతే మీకు మంజూరు రాదు, ఫిఫ్టీ ఫిఫ్టీ షేర్తో, ఎందుకంటే ఫిఫ్టీ శాతము కేంద్రము, అదే మాదిరిగా యాభై శాతము రాష్ట్రం భరిస్తే మీకు తొందరగా అది అవుతుందని చెప్పి చెప్పడం చేత ఆ రోజు ఉన్నటువంటి ముఖ్యమంత్రి దగ్గర వెళ్ళి ఒక లెటర్ తీసుకున్న తర్వాత జస్ట్ రెండు రోజుల్లోనే బడ్జెట్లో కూడా పెట్టించడం జరిగింది. పెట్టించిన తర్వాత మంజూరు అయిపోయింది బడ్జెట్లో. Armoor to Adilabad one thirty seven kilometres two two thousand seven sixty eight crores తోటి మంజూరైంది. కానీ జాయింట్ వెంచర్కి మాత్రము రైల్వే బోర్డు వాళ్ళు కేంద్రం ముందుకొస్తే రాష్ట్ర ప్రభుత్వం ఆ రోజు సుముఖత వ్యక్తం చేయాలి. ముందేమో లెటర్ ఇచ్చింది, తర్వాత మాత్రం సుముఖత వ్యక్తం చేయాలి. ఆ రోజు నేను ఎంత ప్రయత్నం చేసినా మా దగ్గర ఉన్నటువంటి ఆ రోజు ఇద్దరు మంత్రులు కూడా ఎక్కడ కూడా దాన్ని పూర్తిగా విస్మరించి పెడచెవిన పెట్టారు. కేంద్రం మాత్రం చాలా సంసిద్ధతను వ్యక్తం చేసింది. సరే, మొన్నటి వరకు కూడా చూశారు కేంద్రం. ఈ మధ్యనే కేంద్రం కూడా Patancheru to Adilabad five thousand two hundred crores తోటి ప్రతిపాదనలు పెట్టడం జరిగింది. ఫైనల్ ఈరోజు సర్వేస్ జరుగుతూ ఉన్నాయి. అది కూడా ఎట్టి పరిస్థితుల్లో మరి భారతీయ జనతా పార్టీ మరి తప్పకుండా ఎట్టి పరిస్థితులు నేను గతంలో కూడా దానికోసం ప్రయత్నం చేశాను. ఇప్పటికే దాని ప్రపోజల్స్ ఉన్నాయి కాబట్టి, మరి సర్వేస్ కూడా జరుగుతున్నాయి కాబట్టి, డీటెయిల్ సర్వే జరుగుతుంది కాబట్టి ఆ రైల్వేని ఎట్టి పరిస్థితుల్లో సాధిస్తాను. Thank you.
చూడొచ్చు, ఏదైతే రానున్న లోక్సభ ఎన్నికల్లో ఆదిలాబాద్ పార్లమెంట్ నుంచి ఖచ్చితంగా తన విజయం ఖాయమనేసి ఇటు కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీలు గతంలో ఏదైతే ఇక్కడ తాము చేసిన అభివృద్ధి తప్ప ఇటు బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి అభివృద్ధి ఏం లేదు. ఇప్పటికే గ్యారంటీల పేరుతోటి అసెంబ్లీ ఎన్నికల తర్వాత కాంగ్రెస్ పార్టీ మోసం చేసింది తప్ప తమకు ఒరిగింది ఏం లేదు. ఖచ్చితంగా రానున్న ఎన్నికల్లో భారీ మెజార్టీతోటి బీజేపీ పార్టీ ఆదిలాబాద్ స్థానాన్ని గెలుస్తుందనేసి Godam Nagesh ధీమా అయితే వ్యక్తం చేస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ రమేష్తో శ్రీనివాస్, inews, ఆదిలాబాద్ జిల్లా నుండి.